మీ ఇంట్లో చిన్న పిల్లలు లంగా చోళీని వేసుకోవాలంటే ఇష్టపడట్లేదా? అయితే ఖచ్చితంగా ఈ రీల్ అయితే మీకోసమేనండి. ఇక్కడ చూడండి, మనకి ఖర్చు అనేది ఎక్కడే కానీ కనిపించుకోకుండా అయితే స్టిచ్చింగ్ చేసామండి. పిల్లలు చాలా ఈజీగా అయితే వేసుకోవచ్చు. మనకి ఖర్చు అనేది ఎక్కడే కానీ అసలు కనిపించదు. ఫ్రంట్లో తర్వాత హ్యాండ్స్కి లంగా కూడా నేను అదే విధంగా అయితే స్టిచ్చింగ్ చేశానండి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, మనకైతే అసలు ఎక్కడ కానీ ఖర్చు అయితే కనిపించలేదు కదా. చాలా ఈజీగా అయితే వేసుకోవచ్చు. నేను తొందరలో ఈ వీడియో కూడా ఫుల్ వీడియో అనేది మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తానండి. ఎవరైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళకైతే షేర్ చేయండి. ఇక్కడ బాడీ పార్ట్లో కూడా చూడండి, నేను ఇక్కడ బాక్స్ ప్లీట్సే పెట్టమన్నారు నాకు కస్టమర్స్. నేను అదే ఇక్కడైతే పెట్టాను. లోపల లైనింగ్ కూడా బాక్స్ ప్లీట్సే పెట్టానండి. చూడండి, మనకి లోపల కూడా అసలు ఖర్చు ఏ విధంగా అయితే కనిపించలేదు. ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. తర్వాత చాలా కంఫర్ట్గా కూడా ఫీల్ అవుతారు. నాకు ఈ శారీలో వచ్చేసి బార్డర్ అనేది చిన్నగా వచ్చింది. సో నేను పైన పైన కింద ఉంటుంది కదండి బార్డర్, నేను పైన దాన్ని తెచ్చేసి ఇక్కడైతే అటాచ్ చేసేసాను. చాలా బాగుంది కదా. మీకు ఏ విధంగా ఉందో అనిపించిందో కింద అయితే కమెంట్ చేయండి ఖచ్చితంగా. నేను కుట్టిన ఈ లంగా చోళి ఏ విధంగా ఉందో అయితే కింద కమెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అంతే అండి ఈ వీడియో. Thanks for watching.